Yeleswaram పట్టణంలో వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు నివాసంలో మీడియా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు. వరుపుల సుబ్బారావు కామెంట్స్: లేనిపోని కల్లిబొల్లి సాకులతో పార్టీలు మారడం తగదు. అనంతబాబు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన ఏ నియోజకవర్గంలో అయినా ప్రచారం చేయవచ్చు. ఎమ్మెల్సీ అనంతబాబు సాకు చూపి పార్టీ మారతాననడం అవివేకం. అనంతబాబు నా కుటుంబ వ్యక్తి, నా సొంత మేనలుడు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రత్తిపాడు నియోజకవర్గ బాధ్యతలు అనంతబాబుకు అప్పగించారు. పార్టీని తుంగలో తొక్కే ప్రయత్నం చేశారు. పార్టీ గుర్తుపై గెలిచిన పదవులు అవసరం కానీ పార్టీ అవసరం లేదంటూ వారు మండిపడ్డారు.
గారు పెత్తనం చేసే సమస్య ఏంటండి? 11 మండలాలు ఉన్నాయి ఆయనకి. 11 మండలాల్లో కూడా ఆయన తిరుగుతుంటే కూడా పాపం టైం కూడా సరిపోతలేదు ఆయనకి ప్రతి ప్రాంతానికి వెళ్ళడానికి. అటువంటి విధానంలో పార్టీ అప్పచెప్పింది కాబట్టి బాధ్యత కొంత టైం కూడా అక్కడ విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి అన్ని రకాల కూడా నియోజకవ్యాప్తంగా, ఒక ఏరియాసమే కాదు నియోజకవ్యాప్తంగా కూడా చాలా మందిని కూడా తీసుకొచ్చి చాలా సమస్య కూడా పరిష్కారం చేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిభ నియోజకవర్గంలో నన్ను గెలిపించాలని చేయడంతో ఆయన పనిచేసే సందర్భం జరుగుతుంది తప్పించి ఏదో ఒక సాకు చెప్పి, ఎంత గొప్ప సాకు అంటే అది హాస్యాస్పదంగా కనపడుతుంది అందరికీ కూడా. పెత్తనం చేసేస్తుంటే వెళ్ళిపోతారేటండి, ఎవరైనా అవుతారు? పెత్తనం చేయడం ఏంటండి? అయినా పెత్తనం చేయడం అది ఎమ్మెల్సీ అతను, అతని దగ్గరకు వస్తారు చాలామంది, వచ్చి చెప్పుకుంటారు సమస్య ఏమైనా ఉంటే పరిష్కారం చేసే బాధ్యత అతనికి ఉంది. అంతే తప్పించి పెత్తనం చేయడం ఏంటండి, నువ్వే పెత్తనం చేయడం ఏం లేదు కదా. అతను ఎమ్మెల్సీగా కూడా చెప్పుకుంటే అతను పార్టీలో ఉన్నట్టు వ్యక్తి, వేరే పార్టీలో లేడు. అతను పార్టీలో ఉండి ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి వచ్చి చెప్పుకునే సందర్భం ఉంటుంది. దాన్ని పరిష్కారం చేసే బాధ్యత కూడా అతని మీద ఉంది తప్పించి ఏదో పెత్తనం చేసేస్తున్నాడు మాత్రం మీరు అనుకుంటే మాత్రం చాలా హాస్యాస్పదం. పెత్తనం చేసుకుంటే కొంత డబ్బులు రాకపోవచ్చు కొంతమందికి. బాబు గారు పెత్తనం చేసే సందర్భంలో కొంతమంది డబ్బులు గిట్టుబాటు అవ్వకపోవచ్చు. కానీ అంతలోనే మరి బాబు గారి పెత్తనం చేస్తున్నాడని కించపరిచే పరిస్థితిని మాత్రం తప్పకుండా తప్పుడు మాటలు మాట్లాడొద్దు. మీకు వేళ పార్టీ పరంగా మీకు పదవి ఇచ్చింది, అన్ని రకాల కూడా మీకు చాలా మంచి అవకాశం చేసింది పార్టీ, పెద్దలు ఉన్నటువంటి అందరూ కూడా. కానీ దాన్ని అనుభవించి జాగ్రత్తగా వెళ్ళండి తప్పించి ఏదో పార్టీకి ఏదో ఇది చేసేసాము, అలా చేసాం, ఇలా చేసాం, ఆయన పెత్తనం చేసేస్తున్నాడని చెప్పేసి అటువంటి మాటలు మాట్లాడొద్దు. పార్టీకి మీకు మంచి బాధ్యత అప్పచెప్పి ఒక చైర్మన్గా, ఒక కౌన్సిలర్గా కూడా చాలా చక్కగా కూడా పనిచేసే సందర్భం జరిగింది. దయచేసి మీకు ఇష్టం లేకపోతే మీరు నిర్ణయం చేసుకుంటున్నారు, చేసుకోండి, తప్పులేదు. అంతే తప్పించి ఏదో చిన్న చిన్న సాకులు చెప్పి పోనీ అందులో పెద్ద సాకు ఉందా? పెత్తనం చేయడం అన్నది ఏంటంటే సమస్య, అది పెత్తనం చేయడం ఏంటో బాధ్యత ఇన్ఛార్జ్ గారు అప్పచెప్పారు ఆయనకి. ప్రతిభా నియోజకవర్గాన్ని వరుపుల సుబ్బారావుతో నువ్వు గెలిపించు, తీసుకురా అని చెప్పేసి ప్రత్యేకంగా ఆయనకి ఆ బాధ్యత అప్పచెప్పారు. కాబట్టి ఆయన ఈవేళ ఈ నగర పంచాయతీలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల సమస్యలు కూడా పరిష్కరించడానికి ఆయన శాఖలు కూడా ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి అటువంటి అపోహలు పడవలసిన ఎవరికీ అనుమానించే పరిస్థితి లేదు. ఎవరు ఏం చెప్పినప్పుడు కూడా ప్రజల్లోకి అభిమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. తిరిగి నా మీద కూడా శాసనసభ్యుడు గెలిపించాలని చెప్పేసి ప్రతిభ నిధులు యావత్తు సోదర సోదరులందరూ కూడా చాలా బ్రహ్మాండంగా కూడా వాళ్ళు చెప్పేటువంటి మాటలు కూడా నేను ఆలకిస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో ప్రతిభ నియోజకవర్గం నుంచి తప్పకుండా ఎమ్మెల్యేగా, ఎంపీగా కూడా సునీల్ గారిని ఆశీర్వదిస్తారు. అత్యధిక మెజారిటీతో నేను శాసనసభ్యుడిగా ఎంపీగా కూడా గెలవడం ఖాయమని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి మా ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్స్కు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా ఉదయపడిన నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను.
ఈవేళ ఏ పరిస్థితిలో సుబ్బారావుకి టికెట్ ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసి పార్టీ అన్నీ కూడా అవగాహన చేసుకుని కార్యకర్తల మనోభావాలు తెలుసుకుని దానికి అనుగుణంగానే ఈవేళ సుబ్బారావుకి జగన్మోహన్ రెడ్డి గారు ఊరికనే ఇవ్వలేదు. ఎన్నో యాంగిల్లో ఆయన చూశారు. రకరకాల యాంగిల్లో చూసే పరిశీలన చేసిన తర్వాతే yes Subbarao is a correct candidate అని ఆయన అనౌన్స్ చేశారు. ఆయన అనౌన్స్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నా బాధ్యత, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నాకు జెండా ఎజెండా లక్ష్యం ఒకటే, ఇంకేమీ లేదు. ఇక్కడ సుబ్బారావుని ఎమ్మెల్యేగా నెగ్గించాలి, జగన్ గారు ముఖ్యమంత్రి కావాలి, నాకు ఒకటే ఎజెండా లక్ష్యం కూడా. దానిలో నేను నెగ్గడానికి నేను చేయవలసిన ప్రతి కార్యక్రమం చేసుకుంటూ పోతా, ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతా. కానీ కొంతమంది ఒకరిద్దరు వ్యక్తిగత ప్రయోజనాల గురించి ఆశించి పార్టీని చెడదీచ్చే పరిస్థితులు ఉంటే చూస్తా ఊరుకోలేం. అలాగని ఎవరిని మేము ఇంకో రకంగానో దాన్ని ప్యాచప్ చేయడం ప్రయత్నం చేస్తాం. ఇది తప్పు అని, ఇది ఎలాగొద్దు ఎలా చేయండి అని చెప్పడం కోరుతున్నాం. ఎంత ఘోరం అంటే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు చూస్తే నేను కూడా చెప్పదలుచుకున్నా అందరికీ కూడా, ఇక నుంచి ఆ పరిస్థితి ఉండదు. ఇక నుంచి ఇప్పటివరకు జరిగిన పరిస్థితులు ఉండవు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నా, మీ వీడియో పత్రికా ముఖంగా చెప్తా ఉన్నా, ఒక వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తి వచ్చి ఆడి స్థలంలో వాళ్ళు ఇల్లు కట్టుకుని ఒక పంచాయతీ అప్రూవల్ కావాలంటే వెయ్యి ప్రయాసాలు పడాలి, వెయ్యి ప్రయాసాలు పడాలి, ఎవరికో దండం పెట్టుకోవాలి, ఎవరికో ఏదో చేయాలి. ఎంత ఘోరం అండి! ఎక్కడున్నాం మనం? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా అవినీతి లేని పాలన అందించమని అహర్నిశలు కష్టపడి తప్పిస్తా ఆరాటపడతా ఆయన నాయకుడు ఉంటే ఆయన బొమ్మ పెట్టుకుని ఆయన పార్టీ పేరు చెప్పి మనం నెక్కి ఎలా మనం మన స్వప్రయోజనాల నుంచి పార్టీని తాకలు పెడతా ఉంటే ఎక్కడ పోతున్నాం మనం? ఈవేళ నేను చెప్తా ఉన్నాను పత్రికాముఖంగా, ఇక నుంచి అలా ఎప్పుడు జరగవు. ఎవరు కూడా మున్సిపాలిటీలో ఎవరన్నా కానీ ఏదన్నా పని గురించి వాళ్ళు ప్రభుత్వాన్ని కట్టి తప్ప ఒక్క రూపాయి కూడా ఎవరు కట్టనవసరం లే, ఎవరికి కూడా ఇచ్చుకోనవసరం లే. ఇచ్చుంటే అక్కడ వెంటనే మా స్థానిక కౌన్సిలర్ చెప్పండి, వెంటనే మాకు చెప్తారు. వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా రూపురేఖలు మారుస్తాం, అందులో డౌట్ ఏం లేదు. ఒక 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 మున్సిపల్ దానికి అప్రూవల్ తీసుకోవాలన్నా, అలాగే ప్లాన్ అప్రూవల్ తీసుకోవాలన్నా, లేదా ఒక పనులు కట్టాలన్నా, అలాగే ఏదన్నా సాల్వెన్సీలు కావాలన్నా, ఏం కావాలన్నా ఎక్కడ కూడా ఎవరికి కూడా అక్కడ గవర్నమెంట్ కట్టి తప్ప ఒక్క రూపాయి ఎవరికి ఇదివరకు ఇవ్వాల్సిన లే. ఏదైనా అలాగే ఎవరన్నా అడిగి ఉంటుంటే వెంటనే సంబంధిత కౌన్సిలర్ చెప్పండి మా కౌన్సిలర్కి, మా కౌన్సిలర్ వెంటనే వాళ్ళ పరిశీలి చేస్తారు, లేదంటే వెంటనే మా దృష్టి తీసుకొస్తారు, వెంటనే దాన్ని రిజాల్వ్ చేస్తాం, వాళ్ళకి న్యాయం చేస్తాం. అల్టిమేట్గా ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఈ party YSR Congress party municipal chairman ఎక్కించారు, వ్యక్తులను ఎక్కించలేదు. ఇక్కడ ఈ టౌన్లో వ్యక్తులను చూసి ఓటేయలే, పార్టీని చూసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పార్టీని చూసే పదవులు వచ్చినాయి. ఈవేళ ఆ వ్యక్తుల ప్రభావం లేదు ఇక్కడ. ఇక్కడే కాదు, యావత్ రాష్ట్రంలో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యంగా మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో అంటే మీ అందరికీ తెలుసు, స్థానిక ఎన్నికల్లో కేవలం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సింబల్, ఆ దాని మీదే మనం అయ్యామన్న విషయాన్ని మనం గుర్తెరగాలి, ఖచ్చితంగా గుర్తెరగాలి. అలాగే ఈవేళ పార్టీ ఇచ్చింది పదవి నీకు, పార్టీ ఇచ్చింది, పార్టీలో నెగ్గాం మనం. మరి పార్టీలు రిజైన్ చేసినప్పుడు పార్టీ ద్వారా వచ్చిన పదవి ఏం చేయాలి, అది కూడా ఆలోచన చేసుకోమని అంటా ఉన్నాను. వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తా, విజ్ఞతకు వదిలేయమంటున్నా. చిత్తశుద్ధి ఉంటే ఏ పార్టీ మీద నెగ్గాం మనం, ఎవరు ఫోటో పెట్టుకుని నెగ్గాం, అది తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలి. ఈవేళ కూడా మేము ఆయన సేవలు ఉపయోగించుకుందామని చూస్తున్నాం, ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం కూడా.